హాయ్ అండి, ఇదైతే రెడీమేడ్ బ్లౌజ్ అండి. అయితే చూసిరా, ఇక్కడ నేను హ్యాండ్ అనేది తీసివేసిన, కుట్టు విప్పి తీసేసిన. అయితే ఎందుకు ఇవి తీసేసిన అంటే ఈ ఈ షోల్డర్ మీద తగ్గిద్దామని చెప్పి ఇక్కడ కుట్టేసే కంటే చూడండి ఇక్కడ కుట్టు వేయకుండా ఇక్కడ షోల్డర్ మీద తగ్గిద్దామని చెప్పి ఇలా ఒక హాఫ్ ఇంచ్ అయితే తగ్గించేస్తా. అంటే పావు పావు తగ్గిస్తే హాఫ్ ఇంచ్ అయితే తగ్గిపోద్ది అనమాట. చూడండి, అప్పుడు మనకి ఈ ఆర్మ్ హోల్ రౌండ్ అనేది ఇక్కడ ఇక్కడ లేసినట్టు వస్తుంది. ఎందుకు ఇక్కడ తగ్గిస్తున్నా అంటే ఇక్కడ లేసినట్టు వస్తుంది, ఇది పెద్దగా అయిపోయింది. ఇక్కడ తగ్గించేస్తే ఇక్కడ మాత్రం కరెక్ట్గా ఉందన్నమాట, అందుకోసమని ఇక్కడ తగ్గిస్తున్నా. ఓకే, ఇదైతే ఓకే. అయితే మీకు ఒక విషయం చెప్పాలనుకుంటున్నాండి. చాలామంది ఇప్పుడు యూట్యూబ్లలో త్రీ డేస్లో టూ డేస్లో కూడా టైలరింగ్ కోర్స్ అని పెడుతుర్రు. మీరైతే మోసపోకండి. టూ త్రీ డేస్లో అంటే టచ్లో టచ్ ఉన్న వాళ్ళకైతే, టైలరింగ్ టచ్ ఉన్న వాళ్ళకైతే పర్వాలేదు, కొంచెం ఒక అవగాహన వస్తుంది. కానీ అస్సలు టచ్ లేని వాళ్ళకి మాత్రం ఏమీ రాదండి. మీరు అలాంటి కోర్సులు ఏమైనా జాయిన్ అవ్వాలనుకుంటే ఆలోచించి జాయిన్ అవ్వండి, ఓకేనా? ఎందుకంటే కనీసం వన్ మంత్ అస్సలు టచ్ లేని వాళ్ళకి కనీసం వన్ మంత్ అయినా ఉండాలి. అది కూడా చెప్పే విధానాన్ని బట్టి ఉంటుందండి. ఇప్పుడు నేనైతే బాడీ మెజర్మెంట్స్ అయితే ఎలా తీసుకోవాలి, సైజు బ్లౌజ్ అయితే ఎలా తీసుకోవాలి, బాడీ మెజర్మెంట్స్తో పంజాబ్ డ్రెస్ అయితే ఎలా, కుట్టిన పంజాబ్ డ్రెస్ ఇస్తే ఎవరైనా ఎలా, అలా నేర్చుకున్నప్పుడు మీరైతే టెన్ ఫిఫ్టీన్ డేస్లోనే అన్నీ కుట్టగలుగుతారు. ఆఖరికి ఫ్రాక్ దగ్గర నుంచి చిన్న పిల్లల ఫ్రాక్ ఎలా కుట్టాలి అంటే ఒకవేళ మీ దగ్గర పాప ఉంటే బాడీ మెజర్మెంట్స్ ఎలా తీసుకోవాలి అంత క్లియర్గా అయితే చెప్తామండి మేమైతే. అంటే మా మేమే చెప్తాం, ఎవరు చెప్పరని కాదు నా ఉద్దేశం. ఏంటంటే అలా చెప్పే వాళ్ళు ఎవరైనా ఉంటే జాయిన్ అవ్వండి, పర్వాలేదు. కానీ టూ త్రీ డేస్లో కొంచెం టచ్ ఉంటేనే వస్తుందండి. అస్సలు టచ్ లేకుండా మీరు అంతంత ఫీజులు పెట్టి అయితే జాయిన్ అవ్వకండి, ఓకేనా? ఏమైనా ఇది ఓన్లీ నా అభిప్రాయం మాత్రమే. Thank you.